దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? ఆ దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? దండాలు పెడుతుంటావు, ప్రార్థనలు చేస్తుంటావు, హారతులు పడుతుంటావు, ప్రదక్షిణలు చేస్తుంటావు. దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? ఆ దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? సృష్టిలున్న నిన్ను తెచ్చి అమ్మ కడుపునేస్తాడు, జన్మను నీకిస్తాడు, ఇక కాసుకొనే ఉంటాడు. గంటలలో, రోజులలో, సంవత్సరములోనైనా అదును చూసి నీ అమ్మను అందుకొని పోతాడు. అదును చూసి నీ అమ్మను అందుకొని పోతాడు. పసిగుడ్డు అయిన నిన్ను అనాదిలా చేస్తాడు. పాలేంటో, నీలేంటో, పక్కేంటో, డోలేంటో కరుణే లేని తాను నీ వైనం చూస్తాడు. దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? ఆ దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? దండాలు పెడుతుంటావు, ప్రార్థనలు చేస్తుంటావు, హారతి పడుతుంటావు, ప్రదర్శనలు చేస్తుంటావు. దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? ఆ దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? ఇక పసితనమును దాటించి యువతనమును తెస్తాడు. స్త్రీ పురుషుల ఆకర్షణ చిత్రంగా నేర్పుతాడు. ప్రేమ దాకా తోలుతాడు, పెళ్లి కూడా చేస్తాడు. బంధాలు కలుపుతాడు, బ్రతుకును నమ్మిస్తాడు. అమాయక ఆ జంటలో ఒకరిపై కన్నేస్తాడు. జబ్బునో ప్రమాదాన్నో ఒకరి వద్దకు పంపుతాడు. అదును చూసి అందునొకరిని అందుకొని పోతాడు. అదును చూసి అందునొకరిని అందుకొని పోతాడు. ప్రేమేంటో, పెళ్ళేంటో, ఆశేంటో, బ్రతికేంటో కనికరమే లేని తాను కన్నీటిలో నెడతాడు. అధోగతిలో నీ బ్రతుకును ఆగం చేసేస్తాడు. దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? ఆ దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? దండాలు పెడుతుంటావు, ప్రార్థనలు చేస్తుంటావు, హారతులు పడుతుంటావు, ప్రదక్షిణలు చేస్తుంటావు. దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? ఆ దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? ఇక సంసారపు జీవితాన్ని నీ ముందల వేస్తాడు. బ్రతుకునంటూ చూపిస్తూ బాధ్యతనందిస్తాడు. సంతానము కడుపునేసి బిడ్డను చేతికిస్తాడు. ప్రేగు బంధాన్ని పెంచుతూ ముద్దులు మురిపిస్తాడు. విద్యను బోధించమంటూ, ఆస్తులు కూడయ్యమంటూ అంతలోనే గంతలు కట్టి బిడ్డనెత్తుకెళతాడు. అంతలోనే గంతలు కట్టి బిడ్డనెత్తుకెళతాడు. పుత్రశోకంతో నిన్ను పిచ్చిలో కలిపేస్తాడు. పుత్రశోకంతో నిన్ను పిచ్చిలో కలిపేస్తాడు. పుత్రశోకంతో నిన్ను పిచ్చిలో కలిపేస్తాడు. బొందితోటే నరకాన బోర్ల తోసి వేస్తాడు. మాయ బ్రతుకుగా మార్చి శోకంలో ముంచేస్తాడు. మాయ బ్రతుకుగా మార్చి శోకంలో ముంచేస్తాడు. శోకంలో ముంచేస్తాడు. శోకంలో ముంచేస్తాడు. దేవుడెంత మోసగాడు తెలుసా నీకు? ఆ దేవుడెంత మోసగాడు తెలుసా నీకు? హారతులు పడతావు, ప్రదక్షిణలు చేస్తావు, ప్రార్థనలు చేస్తావు, దండాలు పెడతావు. ఆ దేవుడెంత మోసగాడు తెలుసా నీకు? పుత్ర శోకంలో నిన్ను ముంచి నీతో ఆడుకుంటాడు, నీతో ఆడుకుంటాడు. ఆ దేవుడెంత మోసగాడో తెలుసా నీకు? ఆ దేవుడెంత మోసగాడో తెలుసుకో నీవు, ఇక తెలుసుకో నీవు. ఎంతటి క్రూరుడో తెలుసుకో, ఎంతటి ద్రోహుడో తెలుసుకో, ఎంతటి కషాయివాడో తెలుసుకో, ఎంతటి ద్రోహుడో తెలుసుకో, ఎంతటి ద్రోహుడో తెలుసుకో, ఎంతటి ద్రోహుడో తెలుసుకో.